భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో భారతదేశం అని రంగాల్లో రాణించి శత్రు సేనలను తుద ముట్టించి విజయం సాధించాలంటూ శ్రీనగర్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో అవశ్య మనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అనువిధంగా మృత్యుంజయ మహామంత్రాలతో కార్యక్రమం నిర్వహించినట్లు వేద పండితులు జ్యోతిష్చంద్ర శర్మ తెలిపారు. ఆలయ ఈవో శ్రీనివాస శర్మ నేతృత్వంలో ఆలయ అర్చకులు, వేద పండితులు శంభు హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడుతూ దేవాదాయ శాఖ ఆదేశానుసారం ఆలయాలు సైతం దైవభక్తితో పాటు దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ఆలయంలో దేశం కోసం ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, భక్తులు సైతం పూజా వివరాలను తెలుసుకొని పాల్గొంటూ దేశభక్తిని ప్రదర్శిస్తున్నారని ఆయన తెలిపారు.
శ్రీమాత్రే నమః. అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభమని మనకు శాస్త్రవచనము. ఎప్పుడు కూడా భారతదేశము సంకల్పం ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క జీవి కానీ ప్రతి ఒక్క పౌరులు కానీ క్షేమంగా ఉండాలని కోరుకునేటువంటి విధానము భారతదేశం యొక్క స్థితి. అలాంటిది సరే ప్రతిసారి మనం శాంతంగా ఉంటూ ఉంటే పక్కవాడు కాస్త మనల్ని చులకనగా చూస్తున్నాడనే భావనతోటి ఎంత ఓర్పుగా ఉన్నా సరే మన పట్ల వాళ్ళకి తగినటువంటి స్థితి ఇంకా రావాలని చెప్పేసి ఈనాడు నిర్ణయం తీసుకొని భారతదేశం ఏదైతే యుద్ధానికి వెళ్ళిందో దాంట్లో భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలని మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు అలానే మా ఆలయ ఈవో గారు సంకల్పించి దైవ కార్యక్రమం చెయ్యాలని సంకల్పించారు. దానికి ఏం చేస్తే బాగుంటుంది అని విచారించి శంభు హోమము అని దీని యొక్క పేరు. దీని పేరు శంభు హోమము. అంటే ఎవరైనా సరే పరాక్రమవంతులకి విజయం కలగాలని, దాంట్లో ఇప్పుడున్నటువంటి స్థితిలో త్రివిధ దళాధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చక్కటి విజయం కలగాలని మా ఆలయ ఈవో గారు కార్యనిర్వహణాధికారి శ్రీనివాస శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ దేవాలయంలో శంభు హోమాన్ని నిర్వహించి ఆ త్రివిధ దళాధిపతులందరికీ కూడా చక్కటి విజయం కలిగి వారు ఈ యుద్ధంలో విజయం పొందాలని, భారతదేశం ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.